హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు న్యూస్ నేను శిరీష 아, 그래. 아. 그래. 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 그

आज भी बन जाएगा कल नहीं का जो मासा को साउ ऊपर जैसा लगेगा और बाहर लगे ना के फोटो ओके गाइस रिस्पोंस होटल बाहर आने तक 54 54 आप लोगों से जो है मैं कोशिश कर रहा हूं कि आप लोग से आप लोगों से जो है मैं कोशिश कर रहा हूं మా రాష్ట్ర వ్యాప్తంగా మా సీఎం గారి యొక్క ఉత్తర్వు మేరకు మొత్తం శక్తి టీమ్స్ అన్ని లాంచ్ చేయడం జరిగింది ఈరోజు మా మా జిల్లాలో మా ఎస్పీ గారి ఉత్తర్వు మేరకు మా సబ్ డివిజన్ ఒక శక్తి టీం ఏర్పాటు చేయడం జరిగింది ఆ శక్తి టీంలో ఒక ఎస్ఐ గారు ముగ్గురు మేల్ కానిస్టేబుల్ ఇద్దరు ఉమెన్ కానిస్టేబుల్స్ ఇంకా దాని సపోర్ట్గా మా సబ్ డివిజన్లో ఉన్న ఉమెన్ పీసీలు అందరూ ఆ శక్తి టీం సపోర్ట్గా ఉంటారు వాళ్ళు దానికి మా శక్తి టీంకి ఇన్ఛార్జ్గా ఉన్న ఎస్ఐ దగ్గర ఒక టాబ్ కూడా ఉంటుంది ఎవరికైనా ఏ మహిళలకైనా ఎప్పుడైనా ఏ ఆపద వచ్చినా ఏ అవసరం వచ్చినా వాళ్ళు ఆ శక్తి టీం ఆయన శక్తి యాప్ అనే ఒకటి ఈరోజు లాంచ్ చేయడం జరిగింది ఆ శక్తి టీము మొత్తం ఊర్లో తిరుగుతూ అందరి మహిళల దగ్గర కానీ ప్రజల దగ్గర కానీ ఆ శక్తి యాప్ను డౌన్లోడ్ చేయిస్తారు వాళ్ళు ఎవరికైనా ఆపదలో ఉన్నా ఏ అవసరం వచ్చినా ఆ యాప్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి దాన్ని ఒకసారి ఇలా సేక్ చేసినా కానీ ఆ లొకేషన్కి తెలుసుకొని మా శక్తి టీం అక్కడికి సాధ్యమైనంత తొందరలో మా మ్యాక్సిమం పది పది నిమిషాల్లో అక్కడ చేరుకుంటారు వాళ్ళ సమస్యలు ఏమన్నా అందుబాటులో ఉండి పరిశీలించడానికి పరిష్కరించడానికి చూస్తారు ప్రమాదంలో ఉంటే మాత్రం వచ్చి కాపాడడానికి శక్తి టీం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది అందులో ఇంకా చాలా యాప్స్ ఆప్షన్స్ ఉన్నాయి శక్తి టీము అందరూ ఈ దర్శిత సబ్ డివిజన్లో ఉన్న మహిళలు కానీ మిగతా ప్రజలు కానీ చిన్న పిల్లలు స్కూల్కి స్కూల్ వాళ్ళు చదువుకునే విద్యార్థులు విద్యార్థి అందరూ కూడా ఆ శక్తి యాప్ అని డౌన్